హాయ్ ఫ్రెండ్స్, శుక్రుడు త్వరలో తన నీచ రాశి అయిన కన్యా రాశి నుంచి బయటకు వెళ్ళి తన సొంత రాశి తులారాశిలోకి ప్రవేశిస్తాడు. తులారాశిలో శుక్ర సంచారం వల్ల కొన్ని రాశుల వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఏ రాశి వారికి శుక్ర సంచారం శుభప్రదమో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం ఒక నిర్దిష్ట వ్యవధిలో ఒక రాశి నుంచి మరొక రాశికి బదిలీ అవుతుంది. గ్రహ సంచార ప్రభావం దేశం, ప్రపంచంపైనే కాకుండా మానవ జీవితంపై కూడా కనిపిస్తుంది. సెప్టెంబర్లో సూర్యుడు, బుధుడు కాకుండా శుక్రుడు కూడా తన రాశిని మార్చుకుంటాడు. తన సొంత రాశిలో తులారాశిలోకి ప్రవేశిస్తాడు. శుక్రుడు తొమ్మిది గ్రహాలలో విలాసవంతమైన గ్రహం, సంపదకు, శ్రేయస్సుకు, విలాసానికి మూలం. రాశిచక్రంలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉంటే వారికి అన్ని రకాల యోగాలు లభిస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. శుక్రుడు ఏదైనా ఒక రాశిలో దాదాపు ఇరవై ఆరు రోజుల పాటు ఉంటాడు. తులారాశిలో శుక్రుని సంచారం మేషం నుంచి మీనం వరకు రాశిని ప్రభావితం చేస్తుంది. శుక్ర సంచారం ప్రభావం కొన్ని రాశులకు అనుకూల ఫలితాలను తెస్తుంది. కొన్ని రాశుల వారికి అశుభం అని రుజువు చేస్తుంది. శుక్రుని సంచారం ఏ రాశుల వారికి ప్రయోజనకరంగా ఉంటుందో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రం ప్రకారం వృషభం తులారాశికి శుక్రుడు అధిపతి. మీనరాశిలో శుక్రుడు ఉచ్చస్థితి, కన్యరాశిలో నీచ స్థితిలో ఉంటాడు. ప్రస్తుతం కన్యరాశిలో నీచభంగ్ రాజయోగాన్ని ఇస్తున్నాడు. పద్దెనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు భాద్రపద శుక్లపక్ష పూర్ణిమ తిథి తర్వాత శుక్రుడు తన అత్యల్ప రాశి అయిన కన్యరాశి నుంచి తన రాశికి తులారాశికి మారతాడు. శుక్రుడు తులారాశిలో ప్రవేశించిన వెంటనే మేష, మిథున, కర్కటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభరాశుల వారికి లాభాలను అందిస్తుంది. శుక్రుడు తన సొంత రాశి తులారాశిలోకి రావడం వల్ల ఈ రాశుల వారు ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ జీవితం, ఆర్థిక రంగాలలో సానుకూల ఫలితాలను పొందుతారు. ఈ రాశుల వారి జీవితం ఈ కాలంలో సంతోషంగా ఉంటుంది. మొత్తం మీద ఈ కాలం ఈ పది రాశుల వారికి ఆనందదాయకంగా ఉంటుంది. ఆర్థికంగా రాణిస్తారు. కుటుంబ సభ్యులు అవసరమైన సమయంలో అండగా నిలిచి మిమ్మల్ని గెలిపిస్తారు. ఈ సమయంలో డబ్బు సంపాదించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అక్టోబర్లో శుక్రుడు తన రాశిని మారుస్తాడు. వృశ్చిక రాశిలో శుక్రుని సంచారం పన్నెండు రాశుల మీద ప్రభావం చూపుతుంది. శుక్రుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి రాశి ప్రభావం ఎక్కువగా ఉండవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.